నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటాను. సో ఇంతకుముందు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసే నేను ఇప్పుడు ప్రాక్టికల్గా కొన్ని చేసి చూపించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి ఐటెం చేసి చూపిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఇది పార్టీ వేర్ అండి. మీరు పార్టీకి వెళ్ళేటప్పుడు ఏ ఫేషియల్కి ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా చక్కగా మంత్లీ ట్వైస్ అంటే పదిహేను రోజులకు ఒకసారి ఈ ప్యాక్ వేసుకోవటం వలన నీట్గా స్కిన్ అనేది చాలా చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది, మృదువుగా కనిపిస్తుంది ముఖ్యంగా. సో అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. కావలసిన పదార్థాల్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇది కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ గతంలో కూడా చెప్పాను నేను, కాఫీ పౌడర్ వలన స్కిన్ చాలా అంటే చాలా క్లీన్ అవుతుంది. ఇవి రెండు లేకపోతే మనకి నడవదని గత వీడియోలో కూడా నేను చెప్పున్నాను. పాలు పాలు కాఫీ పౌడర్. నెక్స్ట్ మన స్కిన్ అనేది చాలా నీట్ అవ్వటానికి, చాలా మృదువుగా కనిపించటానికి, ఫేర్గా కనిపించటానికి మనకి బియ్యపిండి. సో ఈ మూడిటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, టూ స్టెప్స్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ కేటాయించుకుంటే స్కిన్ చాలా అంటే చాలా స్మూత్గా తయారవుతుంది. సో ఇప్పుడు కాఫీ పౌడర్ కరెక్ట్గా వన్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. One teaspoon one teaspoon coffee powder తీసుకోవాలి. ఇది టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ పాలు సరిపోతాయి. మోస్ట్ ఇంపార్టెంట్, మన స్కిన్ అనేది చాలా క్లీన్గా మృదువుగా అవ్వటానికి, ఫేర్గా కనిపించడానికి, ఉన్న ఛాయ్ కన్నా కాస్త మెరుగైన ఛాయ్లో కనిపిస్తారు. అది మనకి రైస్ పౌడర్, రైస్ బియ్యపిండి. బియ్యపిండి అనేది కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ స్పూన్ పడుతుంది. Table spoon one and half tablespoon పడుతుంది. చక్కగా మిక్స్ చేసుకోవాలి, మూడింటిని మిక్స్ చేసుకోవాలి. ఇదే స్క్రబ్గా యూస్ చేసుకొని తర్వాత దీన్నే ప్యాక్గా వేసుకోవచ్చు. అదేంటి మీరు ఇంతకు ముందు కూడా చాలా స్క్రబ్స్ చెప్పారు, ఆ స్క్రబ్ ఈ స్క్రబ్ ఒకటి కాదా, మరి ఎందుకు ఇలా డిఫరెంట్గా చెప్తున్నారని మీకు డౌట్ రావచ్చు. కానీ ఏదైనా కానీ ఒకటే ఫాలో అవ్వండి. ఒకటి ఫాలో అవ్వటం వల్లనే మీ స్కిన్ అనేది క్లారిటీ వస్తుంది. మీ స్కిన్ అనేది మృదువుగా తయారవ్వటానికి ఒకే ఒక్క ప్రోడక్ట్ నేను చెప్పే ఏదైనా కానీ ఒక్కటే మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఇలా క్రీమీ స్ట్రక్చర్గా ప్రిపేర్ చేసుకొని ఇది మీకు నెక్ వరకు సరిపోతుందండి. ఈ మాత్రం మనం ప్రిపేర్ చేసుకుంటే మీకు ఫేస్ అండ్ నెక్ కంప్లీట్గా సరిపోతుంది. కలర్ కూడా చాలా అంటే చాలా స్కిన్ కలర్లో చాలా నీట్గా వస్తుంది కలర్. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ వీక్ ఉంచుకోవచ్చు, మనకేం పాడవదు. పచ్చి పాలతోనే కలుపుకోవాలి. మీగడ తీయని పాలైతే ఇంకా చాలా మంచిది. మామూలుగా మనకి బయట ప్యాకెట్స్లో టోన్డ్ మిల్క్ అని ఇలా మనకు వస్తుంటాయి. టోన్డ్ మిల్క్ కాకుండా మామూలుగా ప్యాకెట్లో మీగడ తీయని పాలు తీసుకొని, లేదా మనకి బయట మామూలుగా మిల్క్ కొనుక్కున్న మీగడ తీయని పాలు తీసుకొని పచ్చి పాలే కలుపుకోవటం వలన స్కిన్ చాలా అంటే చాలా మృదువుగా తయారవుతుంది. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంతే, రెగ్యులర్గా నేను ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే ఇది కూడా నీట్గా స్కిన్ అంతా కనపడకుండా ముందు అప్లై చేసుకొని, మీకు ఐస్ క్యూబ్స్ ఇంట్లో అందుబాటులో ఉంటే ఫ్రిడ్జ్లో మీకు ఐస్ క్యూబ్స్, ఇది ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఏదైనా కానీ ఐస్ క్యూబ్స్ ఇంట్లో అందుబాటులో ఉంటే ఐస్ క్యూబ్స్ తీసుకొని clockwise anti clockwise scrub చేసుకోండి. లేదా ఐస్ క్యూబ్స్ లేవంటే చల్లటి నీళ్లు తీసుకొని ఇలా స్క్రబ్ చేసుకోండి. అసలు ఎంత క్లియర్గా అవుతుంది స్కిన్ అంటే చాలా అంటే చాలా క్లియర్గా అవుతుంది, చాలా బ్రైట్గా కనిపిస్తారు. చెప్తున్నాను కదా, పార్టీ వేర్ మీరు వెళ్ళాలి, ఎన్ని పార్టీకి వెళ్ళాలి, అసలు మ్యారేజెస్కి వెళ్ళాలి, మ్యారేజ్ గర్ల్స్ కూడా నీట్గా తయారు చేసుకోవచ్చు వితౌట్ మనకి మహా అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఇరవై నుంచి ముప్పై రూపాయల్లో అయిపోతుంది. అంతకీ మనం ఎన్నో వేలు తగలేస్తూ ఉంటారు, మామూలుగా బయట ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో నీట్గా తయారు చేసుకోవచ్చు, చాలా బ్రైట్నెస్ కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఏ ప్రోడక్ట్ అయినా కానీ ఏదైనా కానీ ప్రిపరేషన్ కనీసం forty five days, weekly twice compulsory చేసుకోవాలి, దానివల్లనే రిజల్ట్ ఉంటుంది. సో ఇలా scrub ten to fifteen minutes scrub చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్నాక ఇలా ఒక టిష్యూ తీసుకొని టిష్యూతో నీట్గా ముందు క్లీన్ చేసేయాలి. టిష్యూ ఆర్ క్లాత్, మీరు కాటన్ క్లాత్, మంచి కాటన్ క్లాత్ ఉంటుంది, మెత్తగా ఉండే కాటన్ క్లాత్ ఉంటుంది అంటే చాలా మృదువుగా ఉండాలి స్కిన్ కాబట్టి, అందులో ఫేస్ కాబట్టి టేక్ కేర్, రఫ్గా ఉండే యూస్ చేయకూడదు. అందుకనే నేను టిష్యూ అని చెప్తాను. సో ఇలా టిష్యూ అయిన తర్వాత మనం వాటర్ తీసుకొని వాటర్లో నీట్గా కడిగేసుకోవాలి.
సో స్క్రబ్ అయిపోయింది. స్క్రబ్ అయిన తర్వాత దీన్నే ప్యాక్గా కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయిపోయిన తర్వాత నీట్గా దీన్ని ఇలా క్లీన్ చేసుకున్నాక మీరు ఓన్లీ ఈ స్క్రబ్తోనే నీట్గా ఇలా వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. కానీ ప్యాక్ వేసుకోవటం వల్ల ఒక బెనిఫిట్ ఉంది, అదేమిటో ఇప్పుడు చెప్తాను. ఈ ప్యాక్ అనేది కరెక్ట్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఆరిపోతుందండి. నేను గతంలో కొన్ని వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నాను, మీరు ఛానల్లో చూడొచ్చు. ఆ వీడియోస్లో మనం ఆయిల్ కలిపాం. ఆయిల్ కలిపింది అస్సలు మనకి అబ్జర్వ్ అవ్వదు, టైం చూసుకొని క్లీన్ చేసుకోవాలి. బట్ ఇది ఆరిపోతుంది, పాలతో కలిపాం కాబట్టి ఆరిపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, మామూలుగా క్లీన్ చేసుకుంటాం కదా, సో ఇలా క్లీన్ చేసి అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత జస్ట్ ఒక పించ్ ఆఫ్ పాలను తీసుకొని, పాలని ఇలా దీని మీద కొంచెం ఒక డ్రాప్ పాలను వేసుకొని నీట్గా స్కిన్ని మసాజ్ చేయాలి. ఇలా స్కిన్ మసాజ్ చేసుకోవాలి, పాలతోనే చేసుకోవాలి. చేసుకొని ఆ తర్వాత మసాజ్ చేసుకున్న దాన్ని ఆవిరి డైరెక్ట్గా ఆవిరి పట్టేయండి, కడగకుండా డైరెక్ట్గా ఫస్ట్ ఆవిరి పట్టేసుకోండి. ఆవిరి పట్టుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసుకోవాలి. సో క్లీన్ చేసుకున్న తర్వాత మీ స్కిన్ అనేది ఎంత ఎల్లోయిష్గా, చాలా అంటే చాలా అందంగా నీట్గా అవుతుంది. స్కిన్ నీట్గా అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా అయిపోయింది. జస్ట్ నేను ఇది ప్రాక్టికల్గా చేసి చూపించడంలో భాగంగా జస్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్సే, బట్ ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. స్క్రబ్ ఒక ten to fifteen minutes scrub చేసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ ప్యాక్ వేసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ పాలతో కొంచెం మసాజ్ చేసుకోవడం, ఇవన్నీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది. బట్ స్కిన్ చాలా అంటే చాలా మృదువుగా తయారవుతుంది. మీరు డిఫరెన్స్ చూడొచ్చు హ్యాపీగా. సో ఇది నేను చాలా తక్కువ టైం ఉంచాను, అయినా ఇంత డిఫరెన్స్ కనిపిస్తుంది. మీరు రెగ్యులర్గా ఇలా ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా ఫార్టీ ఫైవ్ డేస్ మీరు ఇలా ప్రిపేర్ చేసుకొని వీక్లీ ట్వైస్ ఆర్ ట్వైస్ మీ టైంని బట్టి, అంటే మూడు రెండు నుంచి మూడు సార్లు మీరు అలా చేసుకోవడం వల్ల స్కిన్ చాలా బెటర్ అవుతుంది. పార్టీస్ ఏమన్నా ఉన్నాయి, ఆల్రెడీ ప్లాన్డ్ పార్టీస్ ఉన్నాయి అంటే కనీసం వన్ మంత్ నుంచి ఈ ప్రిపరేషన్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా పార్టీ టైంకి స్కిన్ చాలా గ్లోయింగ్ ఉంటుంది. అందరికీ నచ్చే వీడియో అనుకుంటున్నాను. సో చెప్పడం మర్చిపోయాను, ఇలా అయిపోయిన తర్వాత ప్రతి వీడియోలో చెప్పేదే, ఆయిల్ తీసుకొని జస్ట్ ట్యాప్ చేసుకోవడం, చిన్న ఆయిల్ తీసుకొని ఇలా ట్యాప్ చేసుకొని లివ్ చేసేయడం. సో ఇదంతా మీకు తెలిసిన ప్రాసెసే, తెలిసి ఉంటే మీరు ఆల్రెడీ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో అందరికీ నచ్చే వీడియో ఇది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.